రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ బాగా పెరిగిందని, వేసవిలో కరెంట్ డిమాండ్ను అనుగుణంగా సరఫరాకు చర్యలు తీసుకున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. సచివాలయంలో విద్యుత్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆ తర్వాత మీడియాతో భట్టి విక్రమార్క మాట్లాడుతూ కరెంటు కష్టాలంటూ వస్తున్న వార్తలను నమ్మొద్దని ప్రజలకు సూచించారు.
గతంలో పెద్ద ఎత్తున విద్యుత్ని
రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో రెండు వందల మిలియన్ యూనిట్లు వాడితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో రెండు వందల ఏడు పాయింట్ సున్నా ఏడు మిలియన్ యూనిట్లు సరఫరా చేసినట్లు వెల్లడించారు.
రాష్ట్ర ప్రజల అవసరాల కోసం అందించినందుకు సంతోషంగా మీ అందరితో ఆ వార్త పంచుకోవాలని.
గత ప్రభుత్వం సరఫరా చేసిన దానికన్నా ఎక్కువ విద్యుత్ డిసెంబర్ నుంచి సరఫరా చేస్తున్నామని తెలిపారు.
గతంలో పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మెగావాట్స్
ఎంత పీక్ డిమాండ్ ఉన్నా ఎదుర్కొనేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు.
ముప్పై మూడు రెండు వేల ఇరవై మూడు నాడు నమోదైనటువంటి పీక్ డిమాండ్ని, హయ్యెస్ట్ హిస్టారిక్ పీక్ డిమాండ్ పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్లు పెద్ద ఎత్తున రాష్ట్రానికి అందించామని సంతోషంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. March two thousand twenty four two hundred and ninety five point two one million యూనిట్స్ని సరఫరా చేశాం. సో దీన్ని బట్టి గత సంవత్సరం కంటే కూడా ఎక్కువగా, గత ప్రభుత్వంలో సరఫరా చేసిన పవర్ కంటే కూడా ఎక్కువగా ఈ ప్రభుత్వం డిసెంబర్ నుంచి ఎక్కువగా సరఫరా చేసిందనేది అంకెలు సంఖ్యలతో సహా రాష్ట్ర ప్రజలకి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే హైయెస్ట్ పీక్ డిమాండ్ కూడా మేము సరఫరా చేసి దానిని కూడా ఎటువంటి పరిస్థితి వస్తే కూడా మేము సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, తట్టుకొని నిలబడి కరెంట్ అందిస్తున్నామని చెప్తారు.